Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవనికి విడాకుల నోటీసు పంపించడం వెనుక పల్లవి హస్తం ఉందని కమల్కి అయితే అర్థమవుతుంది. ఇక కమల్ కూడా పల్లవికి డైవర్స్ నోటీస్ అయితే ఇస్తాడు. ఇక కమల్ని ఆ విడాకుల నోటీస్ వెనక్కి తీసుకోమని చెప్పేసి ఇటు అక్షయ్ అటు రాజేంద్ర ప్రసాద్ ఇద్దరు చెప్పినప్పటికీ కమల్ మాత్రం వినిపించుకోడు. అప్పుడు అక్షయ్, రే నా ప్రమేయం లేకుండానే మీ వదినికి విడాకుల నోటీసులు వెళ్ళాయిరా, కానీ నేను పంపించలేదురా, అర్థం చేసుకోరా అంటూ తనైతే చెప్తాడు. అప్పుడే పార్వతి వచ్చి తను కూడా చెప్తుంది. కానీ కమల్ మాత్రం వినిపించుకోడు. అప్పుడు శ్రేయ శ్రీకర్లు, రేయ్ మనం బాధపడుతున్నామని చెప్పేసి మరొకరిని బాధ పెట్టడం కరెక్ట్ కాదురా అని తను కూడా చెప్తాడు. ఇక కమల్ మాత్రం పల్లవి కారణంగా వదిన బాధపడిన పర్లేదా అంటాడు. ఇక అక్షయ్ చెప్తే అప్పుడు కమల్, అన్నయ్య నీకు వదినికి అన్యాయం జరగకూడదనే ఇలా చేస్తున్నాను అంటాడు. ఇక పల్లవి ఇదంతా కూడా అత్తయ్యగారు చేయమంటే చేశాను, నాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ తనైతే తప్పుకుంటుంది. ఇక పార్వతి తనే విడాకుల నోటీస్ పంపించానంటూ అందరి ముందైతే ఒప్పుకుంటుంది. నా కొడుక్కి మరో జీవితం ఇవ్వడం కోసమే ఇదంతా చేశాను, తన భవిష్యత్ బాగుండాలని ఇదంతా చేశాను అంటూ తన తప్పునైతే సమర్థించుకుంటుంది. ఇక కమల్ అందరి మాటలు విన్న తర్వాత ఈసారి నేను క్షమిస్తున్నాను అని చెప్పేసి పల్లవి చేతికిచ్చిన ఆ విడాకుల నోటీస్ తీసుకొని చించి పడేస్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు అవని దారిలో వెళ్తూ ఉంటే పల్లవి అడ్డుపడుతుంది. నీకు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పాలి, అందుకోసమే ఇక్కడికి వచ్చాను. కమల్ నీ మాట వింటాడని కమల్ చేతే నాకు డైవర్స్ ఇప్పిద్దామని చాలా పెద్ద స్కెచ్ వేశావు, కానీ నేను చాలా తెలివిగా అత్తయ్య చేత మాట్లాడించాను. కమల్ తనిచ్చిన విడాకుల పేపర్లు తనే తీసుకుని చించేలా చేశాను. కమల్ కోపాన్ని ఆవేశాన్ని తను తీసుకున్న నిర్ణయాన్ని రెండే రెండు డైలాగ్స్తో మార్చేశాను. అది చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అంటూ పొగరుగా సమాధానం అయితే చెప్తుంది. ఇక అవని నీ తెలివితేటల వల్లనో అత్తయ్య చెప్పిందనో కమల్ ఆ డైవర్స్ నోటీస్ చింపలేదు. నీ లైఫ్ స్పాయిల్ అవ్వకూడదని ఆలోచించాను. నేను కమల్తో మాట్లాడాను, అందువల్లే తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు అని కమల్కి తనకి జరిగిన ఆ మాటలు అన్నీ కూడా వివరించి చెప్తుంది. చూడు పల్లవి, నాకు పంపించిన విడాకుల నోటీసు విషయంలో నీ ప్రమేయం ఉంది అన్న అనుమానంతోనే కమల్ ఇదంతా చేశాడు. అదే నువ్వు మా కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చావు అని తెలిస్తే కమల్ నిన్ను మెడపట్టి బయటికి గెంటేయడమే కాకుండా నీ మెడ మీద తలకే లేకుండా చేస్తాడు. జాగ్రత్త, ఇప్పటికైనా బుద్ధిగా నడుచుకో, ఈ ఇంటి గౌరవాన్ని నీ గౌరవాన్ని కాపాడుకో అంటూ వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. ఇక అవని అలా మాట్లాడినందుకు పల్లవి ఒక్కోసారిగా షాక్ అయిపోతుంది. ఇక పల్లవి ఇంటికి రాగానే అవని మళ్ళీ ఇంటికి వస్తుంది అనే ఒక డౌట్ అయితే వస్తుంది. వెంటనే అత్తమామల దగ్గర తను బ్యాడ్ అవ్వకూడదంటే తనకి ఎవరిదైనా ఒకరు సపోర్ట్ కావాలి అనుకుంటుంది. ఇక తనకు సపోర్ట్ చేసేది అమ్మమ్మ భానుమతి మాత్రమే. ఇక భానుమతి కిచెన్లో ఉంటుంది కాబట్టి వెంటనే భానుమతి దగ్గరికి వస్తుంది పల్లవి. అవ్వని ఇంట్లో నుండి వెళ్ళిపోయినా కూడా తన పొగరు అస్సలు తగ్గలేదు అమ్మమ్మ, నాతోనే ఛాలెంజ్ చేస్తుంది, నాకే వార్నింగ్ ఇస్తుంది అమ్మమ్మ అంటూ తన గురించి అయితే చాడీలు చెప్తుంది. ఇక భానుమతి, అది నీకెప్పుడు కనిపించింది, అసలు ఎలా కలిసావు అంటుంటే అప్పుడు ఫ్రెండ్ని కలవడానికి వెళ్తే కలిసిందని అబద్ధం అయితే చెప్తుంది. నేను మళ్ళీ ఇంట్లోకి వస్తాను, నన్ను రాకుండా ఎవ్వరు కూడా అడ్డుకోలేరు అంటూ నాతోనే ఛాలెంజ్ చేసింది అమ్మమ్మ, అది మళ్ళీ ఇంటికి రాకుండా చెయ్యాలి అని అంటుంది. ఇక భానుమతి, అది నీ వల్ల కాదులే, అయినా నా కొడుకు రాజేంద్ర ప్రసాద్ తనకే సపోర్ట్ చేస్తాడు, ఇక నీ మొగుడు కమల్ కూడా వదిన నా దేవత అంటూ పూజిస్తాడు. ఇక శ్రీకర్కి శ్రీకి కూడా తనంటేనే చాలా ఇష్టం. ఇంతమంది దానికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక నువ్వేం చేయలేవు, ఏది చేసినా కూడా నువ్వే చేయాలి అని భానుమతి చెప్తుంది. నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు కదా అమ్మమ్మ అని పల్లవి అంటే అప్పుడు భానుమతి, నేను ఇంటికి పెద్దదాన్నే అయినప్పటికీ నా మాటలు ఎవ్వరు కూడా పట్టించుకోరు కాబట్టి ఏం చేయాలనుకున్నా నువ్వే నీ తెలివిని ఉపయోగించి ఏదో ఒకటి చెయ్యి. మీ అత్తయ్యని నీ వైపుకు తిప్పుకున్నట్టే ఆ శ్రేయని కూడా నీ వైపుకి తిప్పుకోమని చెప్తుంది. అంతలోనే శ్రేయ అటుకైతే వస్తుంది. ఇక తన రాకతో పల్లవి తన మాటలైతే సాగిస్తుంది. ఇక శ్రేయ తన మాటలు వింటుందని తనకు తెలుసు కాబట్టి కావాలని అవని చాలా మంచిది అన్నట్టుగా మాట్లాడుతుంది. అవని అక్క చాలా మంచిది అమ్మమ్మ, ప్రతి మనిషిలో ఎంతో కొంత స్వార్థం ఉంటుంది. ఇక అవని అక్క కూడా ఆ స్వార్థంతోనే ఆస్తంతా తనకే కావాలనుకుంటుంది. ఇక అవని అక్క అంత పని చేసినా కూడా తన విషయంలో నాకు ఎలాంటి కోపం రాలేదమ్మమ్మ. కానీ అవని చేసిన పని వల్ల నా ఆడపడుచు కోమలికి, నా బావ శ్రీకర్కి, శ్రేయకి అందరికీ అన్యాయం జరుగుతుంది. ఇక ఆస్తి విషయంలో వీళ్ళెవరికి అన్యాయం జరగకూడదని నేను అవని అక్కని ఎదిరించాను. అందరి దృష్టిలో నేను చెడ్డదాన్ని అయ్యానమ్మమ్మ. అయినా నేను మా అమ్మ నాన్నలకి ఒక్కదాన్ని కూతుర్ని, నాకు సొంతంగా అక్క కానీ చెల్లె కానీ ఎవ్వరూ లేరు. నా సొంత అక్క అవని అని అనుకున్నాను. కానీ అవని అత్తయ్య విషయంలో చెయ్యకూడని తప్పు చేసి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. అవని అక్క గుర్తుకొచ్చినప్పుడల్లా నేను ఎంతగా బాధపడుతున్నానో ఎవరికి అర్థం కాదు అమ్మమ్మ. అమ్మలాంటి అత్తయ్య విషయంలో అవని అక్క అలా చేసినందుకు తనపై నాకు చాలా కోపంగా ఉంది. అయినా ఈ ఇంట్లో ఎవరికి ఎలాంటి కష్టం నష్టం రాకుండా చూసుకోవాలన్నదే నా తపన. ఈ ఇంటి కోడలిగా అది నా బాధ్యత. అయినా కొత్తగా వచ్చిన శ్రేయ నన్ను అర్థం చేసుకోకుండా నన్ను ఎక్కడ అపార్థం చేసుకుంటుందో ఏమోనని బాధగా ఉంది అమ్మమ్మ. అవని అక్క లేకపోయినా కూడా శ్రేయ ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మమ్మ. శ్రేయ చాలా అమాయకురాలు కాబట్టి అవని అక్క చాలా మంచిది అనుకుంటుంది. అయినా ముందు ముందు తనే తెలుసుకుంటుందిలే. శ్రేయని నా సొంత చెల్లెలుగా అనుకుంటున్నాను అంటూ పాజిటివ్గా మాట్లాడుతుంది. ఇక ఇవన్నీ విన్న శ్రేయ తనకి ఏమీ అర్థం కాక అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక భానుమతి కూడా అసలు నువ్వేం చేస్తున్నావే, నాకు అర్థం కావడం లేదు అంటుంది. ఇక కాచిన పాలలో కాస్త చిటికెడు ఉప్పు వేసి ఆ పాలనైతే విరగొడుతుంది. ఈ ఉప్పు పాలను ఎలా అయితే విరగొట్టిందో అలాగే నేను అన్న ఈ నాలుగు మాటలు శ్రేయ మనసుని విరిచేస్తాయి. అయినా చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అవ్వడానికి చాలా టైం పడుతుంది, కానీ మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వడానికి అసలు టైం ఏ పట్టదు అంటుంది. ఇక తర్వాత అక్షయ్ని ఓ కంపెనీ ఓపెనింగ్ కోసం ఆ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ అయితే చేస్తారు. ఇక ఆ ఫంక్షన్ డెకరేషన్ అంతా కూడా అవనియే చూసుకుంటుంది. ఇక అక్షయ్ అక్కడికి రాగానే అందరూ కూడా గ్రాండ్ welcome చెప్తారు. అప్పుడు అక్షయ్, ఎంతోమంది పొలిటీషియన్స్ ఉన్నారు కదా, ఓ కామన్ మ్యాన్ అయినా నన్ను ఎందుకు పిలిచారు అంటాడు. ఇక వాళ్ళేమో, మీరు కామన్ మ్యాన్ కాదు సార్, వయసులో చిన్నవాళ్ళు అయినప్పటికీ మీరు మీ కంపెనీని ఓ స్థాయిలో నిలబెట్టారు. మీ కష్టం పట్టుదల వల్లే మీరు అంత ఎత్తులో ఉన్నారు. మా అబ్బాయి కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంతటి స్థాయికి వచ్చారు అంటూ అక్షయ్ని చాలా గొప్పగా పొగుడుతూ ఉంటారు. కానీ అందులో ఒక అమ్మాయి మాత్రం, సార్ నేను ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్గా చేరాను.
సార్, బిజినెస్కు సంబంధించి 5 మినిట్స్ పర్సనల్గా మాట్లాడాలి, ఓసారి పక్కకు రండి సార్ అని తనైతే చెప్తుంది. ఇక అక్షయ్ ఓకేనంటూ ఆ అమ్మాయితో పాటు పక్కకైతే వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ అమ్మాయి, సార్ నేను మీకు ఒక బిగ్ ఫ్యాన్ని అంటూ షాక్ ఇస్తుంది. ఇక అక్షయ్ షాక్ అయిపోతాడు. సార్, నేనెవరు మీకు తెలియకపోయినప్పటికీ మీరు నాకు బాగా తెలుసు సార్. కొద్ది రోజుల క్రితం ఒక బిజినెస్ సంబంధించి ఫంక్షన్ హాల్లో మిమ్మల్ని చూశాను. మీ సక్సెస్ఫుల్ బిజినెస్ గురించి విని చాలా ఇంప్రెస్ అయ్యాను. ఆ ఇంప్రెస్ కాస్త అభిమానంగా మారింది. ఆ అభిమానం మిమ్మల్ని మర్చిపోలేనంత వ్యామోహంగా మారింది. ఆ వ్యామోహం ఇప్పుడు ప్రేమగా మారింది సార్ అంటూ ఓ గులాబీ పువ్వును అక్షయ్ చేతికి ఇస్తూ I love you అంటూ ప్రపోజ్ అయితే చేస్తుంది. ఇక ఆ అమ్మాయి ఆడిన నాటకం నుండి అవని అక్షయ్ని ఎలా కాపాడగలదు అనేది రేపటి వీడియోలో తెలుస్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.